సామాజిక తెలంగాణ కోసం అన్ని పక్షాలు ఏకం కావాలని సిపిఎం రాష్ట్ర కార్యదర్శి తమ్మినేని వీరబద్రం అన్నారు. సామాజిక తెలంగాణ కోసం ఆయన చేపట్టిన పాదయాత్ర తాండూరుకు చేరుకుంది. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ తాను చేపట్టిన పాదయాత్ర సిపిఎం విధానాలు, సిద్ధాంతాల కోసం కాదని, ప్రజా సమస్యలు తెలుసుకోవటమే ముఖ్య ఉద్దేశమని అన్నారు. తాండూరు సమావేశంలో జేఏసీ చైర్మన్ కోదండరాం పాల్గొని సంఘీభావం తెలిపారు. కోదండరాం మాట్లాడుతూ వికారాబాద్ జిల్లా అభివృద్ధి కోసం ప్రణాళిక చేపట్టాలన్నారు. పాలమూరు ఎత్తిపోతల పథకాన్ని జూరాల, శ్రీశైలం రెండుగా విభజించాలని కోరారు. శ్రీశైలం నీరు చివరి వరకు అందటం కష్టమన్నారు.
దానికి దారితీసేది కాదు, తెలంగాణ అభివృద్ధికి అది ఉపయోగపడే నమూనా కాదు అనేది మా స్పష్టమైనటువంటి అభిప్రాయం. కాబట్టి తెలంగాణ రాష్ట్రం బాగుండాలి అంటే తెలంగాణ రాష్ట్రమే కాదు, దేశంలో ఏ రాష్ట్రమైనా ఏ దేశమైనా అభివృద్ధి కావడము అంటే ఆ రాష్ట్రంలో దేశంలో ఉన్న ప్రజల అభివృద్ధి కావడమే. తెలంగాణ రాష్ట్రం బాగుండాలని కోరుకునే ప్రతి వ్యక్తి అర్థం చేసుకోవాల్సిన ముఖ్యమైన సమస్య, తెలంగాణ అభివృద్ధి కావాలంటే తెలంగాణ ప్రజల అభివృద్ధి కావాలి. తెలంగాణ రాష్ట్రం బాగుండాలని కోరుకునే ప్రతి వ్యక్తి అర్థం చేసుకోవాల్సిన ముఖ్యమైన సమస్య, తెలంగాణ అభివృద్ధి కావాలంటే తెలంగాణ ప్రజల అభివృద్ధి కావాలి.
అమ్ముకుందామంటే అప్పుడు పోతలేవు. ఏడికి పోయినా కానీ ఇస్తే 2000 నోటు, లేకపోతే 100 నోటు, నడిమిట్లు ఇంకో నోటు లేకనే పాయే. దాంతో ఇంకే దందా బంద్ అయిపోయింది, ఆగిపోయింది అని. చిల్లర లేక, చిల్లర రాక, దొరకక మొత్తం మీదనైతే అందరం పరేషాన్లోనే ఉన్నటువంటి సమయం ఇది. కార్యక్రమాలన్నింటినీ అమలు చేయాలి అని కోరుతున్నాం. కానీ అమలు చేసేటప్పుడు జాగ్రత్త పడి ఉంటే ఇవాళ మనకి ఇన్ని అవస్థలు వచ్చేవి కావు. వెనకటి కాలంలో కూడా ఇట్లనే నోట్లు రద్దయినాయట. కానీ అప్పుడేం జరిగింది?